జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 36లో మెట్రో పిల్లర్ను ఢీ కొట్టిన ఘటనలో మృతి చెందిన నితీష్ నారాయణ, రాజా రవివర్మ మృతదేహాలకు పంచనామాలు, ఇతర ఫార్మాలిటీస్ అపోలో ఆసుపత్రిలో పూర్తి చేసుకున్నారు. అనంతరం నెల్లూరుకు తరలించినట్లు తెలుస్తుంది. ప్రమాదానికి మితిమీరిన వేగమే కారణమని తెలుస్తుంది. తెల్లవారుజామున 3 గంటల సమయంలో Nitish Narayana, Raja Ravinder Jubilee checkpost వైపు నుంచి పెద్దమ్మ గుడి వైపు బెంజ్ కార్ TS 07 SK 7117లో వెళ్తున్న సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. వేగంగా వెళ్తున్న ఈ కారు ఒక్కసారిగా అదుపు తప్పి మెట్రో పిల్లర్ను నెంబర్ 9 బలంగా ఢీకొట్టింది. కారు ఎయిర్ బ్యాగ్స్ తెరుచుకున్న అప్పటికి ప్రమాదం తీవ్రంగా ఎక్కువ కావడంతో వారిద్దరికి తీవ్రంగా గాయపడ్డారు. జిహెచ్ఎంసీ సిబ్బంది అపోలో ఆసుపత్రికి తరలించారు. అపోలో ఆసుపత్రిలో పలువురు తెలంగాణ మంత్రి హరీష్ రావు, నామా నాగేశ్వరరావు అపోలో ఆసుపత్రికి చేరుకొని నారాయణ కుటుంబ సభ్యులను ఓదార్చారు. అనంతరం అపోలోలో చేరుకున్న డిప్యూటీ సీఎం కూడా అపోలోలో నితీష్ నారాయణ మృతదేహాన్ని జూబ్లీహిల్స్ లోని నారాయణ నివాసానికి చేర్చే ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. నితీష్ నారాయణ ఆత్మకు శాంతి కలగాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమెరికా నుంచి సంతాపం ప్రకటించారు. నితీష్ నారాయణ మృతిపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన నారాయణ కుటుంబానికి సంతాపం తెలిపారు. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ కూడా మంత్రి నారాయణ తన సంతాపం తెలిపారు. మంత్రి లోకేష్ ఈ విషయం తెలియగానే ఢిల్లీ పర్యటన అర్ధాంతరంగా రద్దు చేసుకుని వెంటనే ఢిల్లీ నుంచి హైదరాబాద్ బయలుదేరారు. ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు చెందిన మంత్రులు నారాయణ కుటుంబానికి సంతాపం తెలిపి పలువురు ఆయన నివాసానికి బయలుదేరారు. ప్రస్తుతం లండన్ పర్యటనలో ఉన్న మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ తనయుడు మరణ వార్త వినడంతో హుటాహుటిన హైదరాబాద్ బయలుదేరారు. రాత్రికి చెన్నైకి వచ్చి అక్కడ నుండి నెల్లూరుకు చేరుకోబోతున్నారు.